ప్రధానమంత్రి నరేంద్రమోదీ కాంగ్రెస్ పార్టీపై ఎదురుదాడి పెంచారు. హస్తం పార్టీని పాకిస్తాన్ అభిమాని అని అభివర్ణించిన ప్రధాని మోదీ యువరాజును ప్రధానిని చేయడానికి దాయాది దేశం ఎంతో ఆసక్తి చూపుతోందన్నారు. ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన చౌదరి ఫహద్ హుస్సేన్ రాహుల్ గాంధీని ప్రశంసిస్తూ ఎక్స్లో వీడియో షేర్ చేసిన నేపథ్యంలో ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గుజరాత్లోని ఆనంద్ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ భారత్లో బలహీన ప్రభుత్వం ఉండాలని దాయాది దేశం కోరుకుంటోందని దుయ్యబట్టారు.
లోక్సభ ఎన్నికల మూడో విడత పోలింగుకు సమయం సమీపిస్తోన్న తరుణంలో ప్రధాని మోదీ కాంగ్రెస్తో పాటు ఆ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీపై ఆరోపణల దాడిని పెంచారు. యువరాజును ప్రధానిని చేసేందుకు పాకిస్తాన్కు చెందిన నేతలు రంగంలోకి దిగారని విమర్శించారు. ఆయన కోసం ప్రార్థనలు చేస్తున్నారని ఆరోపించారు. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఫహద్ హుస్సేన్ రాహుల్ గాంధీని ప్రశంసిస్తూ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఓ వీడియో షేర్ చేసిన నేపథ్యంలో ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. గుజరాత్లోని ఆనంద్లో జరిగిన భారీ ర్యాలీలో పాల్గొన్న ప్రధాని భారత్లో బలహీన ప్రభుత్వం ఉండాలని పాకిస్తాన్ కోరుకుంటున్నట్లు ఆరోపించారు. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటిలా కాకుండా ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదం టైర్లు పంక్చర్ అయ్యాయని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు. గతంలో ఉగ్రవాదులను ఎగుమతి చేసిన దేశం ఇప్పుడు పిండి దిగుమతుల కోసం నానా తంటాలు పడుతోందన్నారు.
भारत में कांग्रेस कमजोर हो रही है, यानी सूक्ष्मदर्शक यंत्र लेकर के भी कांग्रेस को ढूंढना मुश्किल हो रहा है। लेकिन मजा ये है कि यहां कांग्रेस मर रही है और वहां पाकिस्तान रो रहा है। आपको पता चला होगा, कांग्रेस के लिए अब पाकिस्तानी नेता दुआ कर रहे हैं। शहजादे को प्रधानमंत्री बनाने के लिए पाकिस्तान उतावला है। आपने कल देखा होगा। और हम तो जानते ही है, कांग्रेस तो पाकिस्तान की मुरीदी है। पाकिस्तान और कांग्रेस की ये पार्टनरशिप अब पूरी तरह एक्सपोज हो गई है। देश के दुश्मनों को आज भारत में मजबूत सरकार नहीं चाहिए, उनको कमजोर सरकार चाहिए।
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను ముస్లింలకు ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని సవరించాలని అనుకుంటోందని ప్రధాని మోదీ ఆరోపించారు. ఆ పార్టీ బుజ్జగింపు రాజకీయాలకు అంతం లేకుండా పోతోందని మండిపడ్డారు. ఇప్పుడు ఆ పార్టీ నేతలు ఓటు జిహాద్కు పిలుపునిస్తున్నారని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. యూపీలోని ఫరూకాబాద్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఖుర్షీద్ మేనకోడలు, ఎస్పీ నేత మరియా ఆలం ఇండీ కూటమికి మద్దతుగా ఓటు జిహాద్ చేయాలని పిలుపునివ్వటంపై ప్రధాని మండిపడ్డారు.
इंडी गठबंधन की एक और रणनीति उसके ही नेता ने देश के सामने खोल दी है। अब इंडी गठबंधन ने मुसलमानों से वोट जिहाद करने को कहा है। हमने लव जिहाद सुना था, लैंड जिहाद सुना था और वोट जिहाद, और वो भी पढ़े लिखे मुसलमान के परिवार से बात आई है, सामान्य मदरसा से निकले हुए किसी बच्चे ने नहीं कहा है। हाईली क्वालिफाइड फैमिली और कांग्रेस के वरिष्ठ पद पर बैठे हुए परिवार नारा दिया है, वोट जिहाद करो। आप जानते हैं ना जिहाद का मतलब क्या होता है, जिहाद किसके खिलाफ किया जाता है। इंडी गठबंधन का साफ कहना है कि सारे मुसलमानों को एकजुट होकर वोट देना चाहिए। इंडी गठबंधन ने लोकतंत्र के उत्सव में वोट जिहाद की बात करके लोकतंत्र का भी अपमान किया है, संविधान का भी अपमान किया है। और कांग्रेस के एक न एक भी नेता ने अभी तक इसका विरोध नहीं, मौक सम्मति दे दी है। ये वोट जिहाद की बात भी कांग्रेस की तुष्टीकरण की नीति को ही आगे बढ़ाती है। एक तरफ इंडी गठबंधन एसटी, एससी, ओबीसी सब सामान्य वर्ग को बांटने में जुटा है और दूसरी तरफ वोट जिहाद का नारा लगा रहा है। आज समझ सकते हैं कि इंडी गठबंधन के इरादे कितने खतरनाक हैं।
బుజ్జగింపు రాజకీయాలు చాలదన్నట్లు హిందువుల మధ్య విభజన తెచ్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రామ శివభక్తుల మధ్య విభేదాలు సృష్టించేలా మాట్లాడారని ఆరోపించారు. వేల ఏళ్ల నాటి సంస్కృతిని మొఘలులు కూడా దెబ్బతీయలేకపోయారని, కానీ ఇప్పుడు హస్తం పార్టీ అలాంటి ప్రయత్నం చేస్తోందన్నారు. ముస్లింలకు ప్రభుత్వ టెండర్లలో కూడా కోటా ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతిపాదించినట్లు ప్రధాని మోదీ చెప్పారు.